హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా కొన్ని సింపుల్ టిప్స్తో గులాబ్ జామ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది గులాబ్ జామ్స్ క్రాక్స్ వస్తే సాఫ్ట్గా ఉండు గట్టిగా ఉంటే అంటారు కదా, అవేమీ లేకుండా మీకు ఈజీ వేలో కొన్ని టిప్స్తో నేను ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దే. చూడడానికి పైకి చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉన్నాయి కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ ప్యాకెట్లో సగం వేసుకుంటున్నాను, అంటే 250 గ్రామ్స్ పిండిని వేసుకున్నాను నేను. ఇందులో వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం కొంచెంగా నీళ్లను కూడా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకేసారి నీళ్లు వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఇలా కలిపిన తర్వాత ఇందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసి ఉండల్లా చేసుకోవాలి మనం. మీకు ఇక్కడ టిప్ నెంబర్ 1 అదేంటి అని అంటే, పిండి ఎప్పుడైనా సరే ముందు కొంచెం చేత్తో గట్టిగా ప్రెస్ చేసి తర్వాత తేలిగ్గా వదులుతూ పైకి ఇలా బాల్లా చేసుకున్నారనుకోండి, మీకు క్రాక్స్ అన్నవి అసలు రమ్మన్నా రావు. ఇది మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, మీకు తెలుస్తుంది అసలు గులాబ్ జామ్స్ క్రాక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం పిండిని అంతా కూడా ఇలా ఉండల్లా చేసుకొని పక్కన పెట్టేసుకొని దీనికోసం పాకం తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ 250 గ్రాముల పిండిని తీసుకున్నాను కదా, అంటే అర కేజీ పంచదారను తీసుకున్నాను. ఇందులో 2 కప్పులు వాటర్ని కూడా పోసి కరగనివ్వాలి. ఒకవేళ ఇంకా మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. మీకు ఇక్కడ తీగ పాకంలాగా ఏం రానక్కర్లేదు, కొంచెం పాకం కరిగి జిగురుగా అనిపిస్తుంది కదా, ఆ స్టేజ్లో మనం దంచి ఎలాచీ వేసుకుంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎలాచీ ఫ్లేవర్ మిస్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదే స్టవ్ మీద పాకం గిన్నెని పక్కకు పెట్టేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీకు టిప్ నెంబర్ 2 అది ఏంటనంటే, స్టవ్ని మీరు ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఓవర్ హీట్ అవ్వకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకున్న గులాబ్ జామ్స్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అది ఎలా అంటే, మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఒకవేళ డీప్ ఫ్రై చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే పైకి కలర్ వస్తుంది కానీ లోన పచ్చిదనం అన్నది పోదు. చాలామంది లోపల ముద్దలు ముద్దల్లా ఉన్నాయి అంటారు కదా, అలా రాదనమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకున్నాం అనుకోండి, లోపల కూడా ఈవెన్గా కుక్ అయ్యి మీకు ఏమవుతుందంటే గులాబ్ జామ్ మొత్తం చక్కగా ఫ్రై అవుతుంది. అన్నింటినీ కూడా ఇలా డీప్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా పంచదార పాకం రెడీ చేసుకున్నాం కదా, అది కొంచెం గోరువెచ్చగానే ఉండగా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ మీకు టిప్ నెంబర్ 3 అది ఏంటనంటే, మనం షుగర్ సిరప్లో ఈ గులాబ్ జామ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టకూడదు. ఎప్పుడైనా సరే మూత పెడితే క్రాక్స్ వచ్చేస్తాయి, ఆ ఆవిరి పట్టేస్తుంది కదా, ఆవిరికి క్రాక్స్ వస్తాయి. అట్లా కాకుండా మీరు మూత లేకుండా ఒక 2 గంటలు ఉంచేసుకున్న తర్వాత ఇలా మీకు 2 గంటల తర్వాత నేను సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా గులాబ్ జామ్స్ జ్యూస్ పీల్చుకొని ఆ రసం పీల్చుకొని పాకం పైనుంచి సాఫ్ట్గా, లోపలికి జ్యూసీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ సింపుల్ టిప్స్ చూపించేసాను కదా మీకు ఎలా చేయాలో. మీరు కూడా ట్రై చేసి ఒకసారి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.